టాలెంటెడ్ హీరో గోపీచంద్కి ఈ మధ్య సరైన హిట్స్ దక్కలేదు. దాంతో అతని కెరీర్ డైలమాలో పడింది. ఇలాంటి పరిస్థితిలో టాలీవుడ్లోని ఓ పెద్దాయన ఆశీస్సులు అందుకున్నాడట గోపీచంద్. దాంతో కమర్షియల్ సినిమాని బాగా డీల్ చేసే డైరెక్టర్ మారుతి రూపొందించే పక్కా కమర్షియల్ చిత్రంలో హీరో ఛాన్స్ కొట్టేశాడు గోపీచంద్. ఈ సినిమా ఫైనల్ అవుట్పుట్ ని ఆ పెద్దాయనకు చూపించారట. సినిమా జడ్జిమెంట్ విషయంలో ఆయనకు తిరుగులేని అనుభవం ఉంది. ఆయన ఇచ్చిన అద్భుతమైన జడ్జిమెంట్ కారణంగా గతంలో పలు చిత్రాలు మంచి విజయాలను సొంతం చేసుకున్నాయి. ఇప్పటికే ఆ పెద్దాయన ఎవరో మీరు గ్రహించే ఉంటారు. ఇంకెవరండి, మెగాస్టార్ చిరంజీవి. పక్కా కమర్షియల్ చిత్రం ఫైనల్ అవుట్పుట్ చూసిన చిరంజీవి కొన్ని మార్పులు చేర్పులు సూచించారట. ఆ ప్రకారం సినిమాకి తుది మెరుగులు దిద్దుతున్నాడట డైరెక్టర్ మారుతి. చిరంజీవి ఇస్తోన్న సపోర్ట్ చూస్తుంటే పక్కా కమర్షియల్ మూవీ పక్కా హిట్ అవటం ఖాయమంటున్నారు makers. U V Creations, Geetha Arts కలిసి జాయింట్ వెంచర్గా ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. గోపీచంద్, రాశిఖన్నా జంటగా నటిస్తున్నారు. కాగా వీళ్ళిద్దరూ లాయర్లుగా కనిపించబోతున్నారు. పక్కా కమర్షియల్ చిత్రం తర్వాత డార్లింగ్ ప్రభాస్తో ప్రతిష్టాత్మక చిత్రాన్ని తెరకెక్కించనున్నాడు మారుతి.